ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel.
దేవునికి ఇయ్యబడినటువంటి పేరును గూర్చి మనము ఒకసారి ఆలోచిద్దాం. జాగ్రత్తగా వినండి. చెప్పబడుతున్న ప్రతి మాటను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఆలోచిస్తూ వినాలి. దేవుడు అన్నటువంటి ఆ పదానికి సంబంధించిన నిర్వచనం గత వారంలో మనం ధ్యానం చేసుకున్నాం. దేవుడు అంటే వాక్యం ఏం చెప్పిందమ్మా? దేవుడు అంటే నిర్వచనం ఏం చెప్పింది బైబిల్? దేవుడు అనగా నిర్వచనం యోహాను సువార్త 4వ అధ్యాయం 24 వచనం ప్రకారము దేవుడు అంటే ఆత్మ అని బైబిల్ చెప్పింది. ఇది ధ్యానం చేసుకున్నాం, అందుకే జాగ్రత్తగా వినాలి. విన్నటువంటిది మర్చిపోకుండా హృదయంలో భద్రపరచుకోవాలి. ఇప్పుడు దేవుడు ఆత్మ కదా. ఈ వచనం ప్రకారము దేవుడు అంటే ఆత్మ. ఆత్మ అయి ఉన్నటువంటి దేవునికి పేరు పెట్టడము లేదా పేరుతో పిలవటము సాధ్యమవుతుందా కాదా అన్నటువంటి విషయాన్ని ముందు ఆలోచన చేద్దాం. ఆత్మస్వరూపి అయినటువంటి దేవునికి ఏ పేరు పెట్టాలి? ఒకవేళ ఆ పేరు తనే పెట్టుకున్నాడా, లేకపోతే మానవులు పెట్టుకున్నారా, లేకపోతే దూతలు పెట్టారా? ఇది మనము ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి విషయం. దేవుడు ఆత్మస్వరూపి, ఆయనకు పేరు పెట్టవలసి వస్తే ఆయనే పేరు పెట్టుకున్నాడా, లేకపోతే మనుషులు ఆయనకు పేరు పెట్టారా? ఆ పేరు పెడితే ఏమని పేరు పెట్టారు ఆయనకు? ఇవన్నీ ఆలోచన చేద్దాం. ఇందుకు ఒక వచనాన్ని చూద్దాము. ఆత్మకు పేరు పెట్టడం సాధ్యమవుతుందా కాదా అన్నటువంటి ప్రశ్నను ముందు ఆలోచన చేద్దాం. న్యాయాధిపతులకు రండి. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము, 13వ అధ్యాయము 17, 18, 19 వచనాలు చూద్దాం. వినండమ్మా. మనోహ, నీ మాటలు నెరవేరిన తరువాత మేము నిన్ను సన్మానించునట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగగా, యెహోవా దూత నీవేళ నా పేరు అడుగుచున్నావు, అది చెప్పసఖ్యము కానిది అనేను. చాలమ్మా. 17, 18 వచనాలు చూశాం. ఇక్కడ గమనించండి ప్రియులారా, మనోహ ఆయన భార్య గొడ్రాలై ఉన్నప్పుడు చాలా దినములు గడిచిన తర్వాత లేదా చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు తన దూతను పంపించాడు. భార్యాభర్తలిద్దరూ పొలంలో ఉన్నప్పుడు గబ్రియేలు దూత మనోహ భార్య దగ్గరికి వచ్చి నీకు కుమారుడు కలుగుతాడు అని ఆశీర్వదించి చెప్పాడు. ఆ విషయాన్ని తన భర్తకు వచ్చి చెప్పింది. ఎవరో ఒక ఆయన దైవజనుడు నాతో ఈ విధంగా చెప్పాడు అని అంటే, నాకు చెప్పకపోయావా, నేను అతన్ని కలుసుకునేవాడిని అని మనోహ అన్నప్పుడు, మరికొంత సమయం తర్వాత దేవుని యొక్క దూత గబ్రియేలు మరలా ప్రత్యక్షమైనప్పుడు మనోహ గబ్రియేలుతో మాట్లాడుతూ పలికినటువంటి మాటని మనం ఇప్పుడు చదువుకున్నటువంటి మాట ఏంటి? అయా, నీవు చెప్పినట్లుగా నా భార్యకు కుమారుడు కలిగితే మేము నిన్ను సన్మానించాలనుకుంటున్నాము. సన్మానించుట కొరకు నీ పేరేమిటో కాస్త సెలవియ్యండి అని అడిగాడు. జాగ్రత్తగా గమనించండి. గబ్రియేలు దూతను లేదా యెహోవా దూతను మనోహ, అయ్యా నిన్ను సన్మానించుట కొరకు నీ పేరేమిటో మాకు చెప్పండి అన్నప్పుడు ఆ దూత చెప్పిన మాట ఇప్పుడు ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటది?
యెహోవా దూత నీవేళ నా పేరు
యెహోవా దూత, నీ వేళ నా పేరు అడుగుచున్నావు, అది చెప్ప సఖ్యము కానిది అనెను. చాలమ్మా. ఇప్పుడు మీరు నా పేరు అడిగారు అనుకోండి, జాగ్రత్తగా గమనించండి. నాకు చెప్పడానికి వీలు పడదమ్మా. ఏమన్నా నా పేరు చెప్పడానికి, నేను నా పేరు చెప్పడానికి వీలవుతుందా కాదా? చెప్పొచ్చు కదా, నాకు మాటలు వస్తాయి, నా పేరంటే నాకు తెలుసు. మీరు నన్ను పేరు అడిగితే పేరు చెప్పడానికి ఏమి చెప్ప వీలవుతుంది కదా, చెప్పుటకు వీలవుతుంది. అలాగే నేను మిమ్మల్ని పేరు అడిగాను అనుకోండి, అట్లెట్లా అడుగుతావు సార్, ఆ పేరు చెప్పడానికి వీలు పడదు అంటామా?
ఏమా గమనించండి, పేరు ఎట్లా అడుగుతావు సార్ నువ్వు? నాకు పేరు చెప్ప వీలు పడదు, నాకు ఆ పేరు చెప్పడానికి వీలు పడదు అని అంటామా? ఎందుకంటే ఎందుకనలేం? పేరేంటో మనకు తెలుసు కాబట్టి. నేను పేరు అడిగితే పలానా పేరు నా పేరు అని చెప్పేస్తారు మీరు. మరి ఇక్కడ గమనించండి, మనోహ అయ్యా నేను మిమ్మల్ని సన్మానించాలని ఆశ ఉంది, నీ పేరేమి అని అడిగాడు. ఇప్పుడు దూత ఏం చెప్పాలి? అయ్యా నా పేరు గబ్రియేలు అని చెప్పాలి. కానీ ఏమంటుంది? నీవేళ నా పేరు అడుగుతున్నావు, అది చెప్ప సఖ్యము కాదు. అంటే వీలు కాదు, చెప్పడానికి వీలు కాదు. నా పేరు చెప్పడానికి వీలు కాదా? అంటే దూతకు, ఆత్మగా ఉన్నటువంటి దూతకు ఇది నీ పేరు అని డిక్లేర్ చేయటానికి ఆత్మలకు పేర్లు లేవు అనేది స్పష్టంగా మనకిక్కడ తెలుస్తుంది. ఆత్మలకు పేరు పెట్టడము సాధ్యం కాదు. అమ్మా బాగా జాగ్రత్తగా గమనించాలి. ఆత్మలకు పేరు పెట్టడం సాధ్యం కాదు. ఇప్పుడు ఆత్మలకు పేరు పెట్టడం సాధ్యం కాదు గనక అది చెప్పడానికి వీలు పడదయ్యా అని చెప్పేసింది గబ్రియేలు. ఇప్పుడు ఈ మాటను మనసులో పెట్టుకొని నిర్గమకాండానికి రండి. నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము 13 నుంచి చూద్దాం. 13, 14. మోసే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగెను.
చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల వారిని చూచి మీ పితరుల మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి వారితో నేనేమి చెప్పవలెనని దేవుడు అడిగెను. అందుకు
అందుకు
దేవుడు నేను ఉన్నవాడను
దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను.
అనువాడనై మోషేతో చెప్పెను.
చాలమ్మా, మళ్ళీ చదువుకుందాం ఇది వివరించుకొని.
ఆత్మస్వరూపి అయినటువంటి ఆత్మలకు పేరు పెట్టడము సాధ్యం కాదు, ఇది నా పేరు అని చెప్పన సఖ్యము కాదు అని గబ్రియేలు స్పష్టంగా చెప్పేసింది. ఇప్పుడు మోసే దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ మాటలో భాగంగా ఈ యొక్క సందర్భం వచ్చింది. అయ్యా, మీ పితరుల దేవుడు నన్ను పంపాడు అని ఇశ్రాయేలీలతో చెబితే వాళ్ళు ఆయన పేరేమి అని అడిగితే నేనేం చెప్పాలి అన్నాడు దేవునితోటి. ఆయన పేరేమి అని వారు నన్ను అడిగితే నేనేం చెప్పాలి ప్రభు అంటే దేవుడు అంటున్నాడు, నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను అని చెప్పాడు. జాగ్రత్త గమనించండి. ఇప్పుడు పేరు అడిగితే పేరు చెప్పాలనా? ఇప్పుడు ఉన్నవాడను అనే మాటకు కొంత మీకు వివరిస్తాను. నేను ఉన్నాను అని చెప్పేది ఎప్పుడు చెప్తాం మనం? ఏమ్మా, ఇప్పుడు నేనేం మాట్లాడలేదు ఈడ. బయట ఒక సహోదరుడు వచ్చి, అయా పాస్టర్ గారు మీరు ఉన్నారా అంటే నేనేం చెప్తాను? ఉన్నాను అని చెప్తాను. అంటే అర్థమైంది, అడిగేవాడు నేను ఉన్నానో లేదో అని తెలియకుండా ఉండటానికి గోడ అడ్డం ఉంది, పైగా నేను మాట్లాడడం లేదు. అలాంటి సందర్భంలో డౌట్ వచ్చి అడుగుతున్నటువంటి మాటకు చెప్పే సమాధానము బాగా గమనించండి. డౌటుగా అడిగేటటువంటి ప్రశ్నకు ఇచ్చే సమాధానమే ఇది. పాస్టర్ గారు మీరు ఉన్నారా అంటే ఎస్ నేనున్నానయ్యా అని అంటాను. మరి ఇక్కడ చూడండి, మోసే అడిగింది ఏంటి, దేవుడు చెప్తున్నది ఏంటి? మోసే ఏమడిగాడు? వాళ్ళు నీ పేరు అడిగితే నేనేం చెప్పాలి, నీ పేరేమని అడిగితే నేనేం చెప్పాలి ప్రభువా అన్నాడు. మరి దేవుడు పేరు చెప్పాలి కదా. పేరుకు బదులు ఆయన అంటున్న మాట ఏంటి? నేను ఉన్నవాణ్ణి అని చెప్పాడు. అక్కడ గబ్రియేలు ఏం చెప్పింది మనోహతో? నీవేళ నా పేరు అడుగుతున్నావు, అది చెప్ప సఖ్యము కాదు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నీ పేరు ఏమంటే నేను ఉన్నానని చెప్పుపో అంటున్నాడు. నేను ఉన్నవాడనని చెప్పు. ఉన్నవాణ్ణి అని చెబితే వీళ్ళకి అర్థం కాదు అని దేవుడు గ్రహించి, ఇప్పుడు చూడండి, ఉన్నవాడను అని చెప్పేటటువంటి మాట మనుషులకు అర్థం కాదని దేవుడు గ్రహించి 15వ వచనం చూద్దాం.
మరియు దేవుడు మోషేతో
మరియు దేవుడు మోషేతో ఇట్లా నేను, మీ పితరుల దేవుడనైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడనైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీలతో చెప్పవలెను.
మీ పితరులు యెహోవా అబ్రహాము, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, యెహోవా నీవు నిరంతరం నామమిదే
నిరంతరము నా నామమిదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము.
తరతరములకు
చాలమ్మా. నేను ఉన్నాను అని చెబితే అర్థం కాదు, ఇది పేరు కాదు, ఇది పేరు కాదని అనుకుంటారు. నేను ఉన్నాను అని చెప్తే ఏందున్నాను? నీ పేరయ్యా అడుగుతున్నది, నీ పేరు అడిగారు వాళ్ళు. అరే నేను ఉన్నానురా అని అంటే అర్థం కాకుంటుంది అని చెప్పి దేవుడు, ఇదిగో మీ పితరుల దేవుడనైన నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనైనటువంటి నేను, ఇదిగో నా పేరు యెహోవా, ఇది తరతరాలకు జ్ఞాపకార్థ నామము చెప్పేశాడు. మీకు గుర్తుండటానికి ఉన్నవాడను అని నేను మీరు గుర్తించాలి అని అంటే, ఇదిగో నా పేరు ఇది మీకు గుర్తుగా జ్ఞాపకం ఉండటం కోసం ఈ పేరు చెప్తున్నా. ఏం పేరు? యెహోవా. మన కొరకు ఆయన పేరు పెట్టాడు. మన కొరకు ఆయన పేరును ఒక పేరు చెప్పడం జరిగింది, అదే యెహోవా. తరతరాలకి ఇది జ్ఞాపకార్థ నామము. నిజానికి ఆత్మ అంటే ఎప్పుడు ఉండేటటువంటి వాడు. ఆయనకు పేరు పెట్టడానికి కుదరదు, చెప్పసఖ్యము కాదు, వీలు పడదు. కానీ మనుషులమైన మనకు అర్థం కావటం కోసము ఒక పేరు చెప్పడం జరిగింది. ఆ పేరే యెహోవా. ఇప్పుడు ఇంతవరకు అర్థమైంది కదమ్మా. ఆత్మస్వరూపాలకు పేరు పెట్టడము సాధ్యం కాదు. ఒకవేళ పేరు పెట్టుకున్నామంటే అది మనకు అర్థం కావడం కోసము, మనం గుర్తుపెట్టుకోవడం కోసమే. ఇప్పుడు గబ్రియేలు, మిఖాయేలు, లూసిఫర్ అను ప్రధాన దూతలను గూర్చి విన్నారు కదా మీరు.
దూతలలో గబ్రియేలు అంటే వార్తాహరుడు, అంటే ఒక విషయాన్ని ఇతరులకు చేరవేసేటటువంటి వాడు. ఆ పని కోసం అతన్ని ప్రత్యేకించాడు. అందుకే ఆ దూతకు పేరు పెట్టాడు, అదే గబ్రియేలు. దేవుని సైన్యాన్ని సమకూర్చటంలోనూ సైనికుడిగా పనిచేయటానికి మిఖాయేలు అని ఒక దూతకు పేరు పెట్టారు. ఎవరి కోసం ఈ పేర్లు పెట్టబడ్డాయి అంటే గుర్తుపెట్టుకోండి, మనము గ్రహించటానికి, మనం అర్థం చేసుకోవటానికే ఈ ఆత్మలకు పేర్లు పెట్టబడ్డాయి. నిజానికి అక్కడికి వెళితే పేర్లతో మనము గుర్తించటం కోసము ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినవే ఈ యొక్క పేర్లు. పేర్లు పెట్టటంలో ప్రతిదానికి ఒక రీజన్ ఉంది, ఒక పద్ధతి ఉంది. కనుకనే ఇప్పుడు ఉన్నవాడుగా ఉన్నటువంటి దేవుడు మనకు అర్థం కావటం కోసం తన పేరు ఇదిగో, ఇది నా పేరు, తరతరాలకు జ్ఞాపకార్థంగా ఉండటానికి ఇదిగో నా పేరు చెబుతున్నానని యెహోవా పంపెను అని చెప్పు, ఇశ్రాయేలీలతో యెహోవా పంపెను అని చెప్పు అన్నాడు. ప్రియులరా గమనించండి, ఇప్పుడు పేరు పెట్టుటలో ఒక ఉద్దేశంతో పెట్టబడుతూ ఉన్నది పేరు అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమైంది కదమ్మా.